నీదేనా ఇక్కడ దాకా నాదండి ఇది మా నాన్నగారు మాకు రాసేరండి ఇక్కడ దాకా అండి అంటే మాది మొత్తం ముగ్గురికి అండి మా చెల్లికి మా తమ్ముడికి నాకు రాసేరండి మా చెల్లిగారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదండి అక్కడ ఉండేది మా చెల్లికి అండి అదే మా తమ్ముడికి అండి మై అండి ఇది మీ తమ్ముడిది మీ తమ్ముడు ఏం చేస్తాడు రాజమండ్రి అపార్ట్మెంట్ గడికి వెళ్ళాడు అండి ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి ఇవే ఇది లేదా ఇది డోలే అండి ఇది డాలక్ అండి ఇవి రెండు వేలు చేస్తావా నేనే చేస్తాను అండి ఇది గేట్ ఇది మ్యాక్స్ అర్మన్ సార్ ఇది మేడ్ చర్మం ఇవి మ్యాక్స్ అర్మన్ అండి ఇవేమో గేట్ చర్మం అండి ఇది ఇది గేట్ చర్మ అంటే దానికి వస్తుంది కదా ఒక దానికి ఒక సౌండ్ వస్తుంది అండి ఇగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్ము అమ్ముకుంటానండి ఆర్డర్లు వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి శంకురేత్రికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కొట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఏమి అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి ఇక్కడ ఇది ఇదేమో డప్పులు అండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇదేమో మాది డప్పులు అండి మాది డప్పులు చర్మాలు ఈ చర్మాలతో అండి ఇది కంపెనీ చర్మాలు అండి నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకున్నాండి నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్రా ఉంటే దాంతో తయారు చేస్తానండి నేనే తయారు చేస్తానండి వస్తారండి నా దగ్గరికి అండి బాగు చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చేశారా చాలా మంది తగ్గిపోయారండి అయ్యారు చాలా మంది అంటే ఒకప్పుడు అంటే మంచి చానా బాగుండేదండి ఆ వృత్తి ఉండేది ఉండేదండి తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్నీ డెలికేట్ సామానాలు వచ్చేసి నేను ఇప్పుడు ఫోన్ చేస్తే సార్ అది తెచేస్తారు సొప్లే ఈవెంట్ మేనేజర్లు వచ్చేసి మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరన్నా ఎవరన్నా కుట్టిచుకునే లేరు ఈ చేసే వోళ్ళేగోళ్ళేరు లేరు ఇట్లా అయిపోయింది ఏమన్నా నేను ఏదో అలాగా అలర్బడతమన్న నేర్చుకున్న నా అవి కండి అదిగోన అక్కడేమో సొప్పులు కొడతన్నాను ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడతన్నాను చెప్పులు కొడతావు ఆ ఇదెన్ సొప్పులు ఉట్టుకుంటానే ఏమో ఈ దారాలండి అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇది ఎలాగలగా ముందు చేసండి ఇలాగ మార్కింగ్ వేసుకునేండి అప్పుడు ఈ గోల్డ్ అండి ఇది నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే నేర్చుకున్నావా మా నాన్న చేసేవాడు అండి చేసేవాడు మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇస్ కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఆర్డర్స్ అండి రిపేర్లు ఈ రిపేర్లకు వచ్చినాయండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జోలు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగు మూడో వస్తాయి సార్ నాలుగు మూడు వస్తాయి ఆ డప్పులు అన్నీ వస్తాయి నెలకు దసరాకి అండి అండి ఉగాదికి అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి అప్పుడు సీజన్ అండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకలు కొట్టి సాగ తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయిందన్న వాళ్ళు చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలి మీ మిస్సెస్ లోపల ఇవన్నీ నువ్వు ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారని కుర్రవాళ్ళు దానికి తెప్పించాను చూడండి చదువుకుండే కుర్రవాళ్ళు అండి వాళ్ళు నేనే తయారు చేశానండి ఇవి తయారు చేసుకున్నాను ముందు ఇలాగ అంటించుకుంటానండి అలాగంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసం అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా చేస్తా అండి ఇది గెలవస్తుంది మాట ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్ గా చేయడానికి ఫ్యాషన్ గా గానీ ఫ్యాషన్ గా చేస్తానండి పనిముట్లు ఉంటే చేస్తాను మంచి ఉంటే ఇంకా బాగా చేయగలి బాగా ఇగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి తెస్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు కావాలంటే అయ్యి ఒక అరడానికి తెచ్చుకుంటానండి వచ్చే పట్టిపోతారండి ఇదేంటి అంటే పల్స్గా తీసేస్తారండి ఎదురు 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 జనం దీనికి ఆకాశం ఇస్తున్నారండి ఈ బొట్లకండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇది ఏమో పప్పులు గిప్పులు గట్టా చేసుకుంటారండి ఇది ఇందులోనే చేసిన అండి ఇవన్నీ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చానండి కదండి ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా పెట్టుకుంటారు ఇది ఇలాగ చేసే ఇది ఎలా పెట్టుకుని ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి నాలుగు సందలండి ఇవన్నీ వందలు ఆ షూ అయితేనేమో అవి అండి సందలండి అమ్ముతాను అమ్ముతా అండి వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు తెచ్చుకుని అండి దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అనమాట ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటాను మాట

ఇట్రా అమ్మా నీ పేరేంటమ్మా గేట్ ఇవన్నీ పంపించరు అక్కడి గేట్ చెప్పు ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎనిమిది ఉన్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దానివల్ల ఎంత ఆదాయం వస్తుంది మనకు కొత్తగా నిలిచేవా డ్వాక్రాల్లో డబ్బులు ఇచ్చారండి అయ్యగారు ఆ డబ్బులతోటి ఏడు నాలుగు మేకలు కొనుక్కుంటూ అయ్యో నాలుగు పిల్లల్ని వచ్చినాయి అండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది గట్టేస్తే లేదండి ఇవికేమైనా నడుము బంద్ చేయదండి మళ్ళా మేకలు తిరగాలి కదా ఇక్కడే అండి దొడ్లోనే అలా తో ఆడట్టుకుని వెళ్తాను గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి చేస్తారండి బయట నుంచి తెస్తారండి బయట నుంచి తెస్తారు ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది బయట నుంచి గడ్డి వస్తుంది ఆ మేకలు కేసు పెంచుకుంటారు ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయాలి ఇంకా లేదండి ఇక ఒక ఆరు నెలలు ఏడు నెలలు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అదొకటండి నా ఇల్లు చూస్తే ఇలా ఉందండి ఇంకా బిల్లు అవ్వలేదండి నువ్వేంటా ఏ బాయ్ కూర్చో చూసుకోవట్రా కూర్చో ఇల్లు అంతా పెండింగ్ పడిపోయింది చేయలేకపోయానండి అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడు అండి ఇవి కొట్టుకున్నానండి మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమి లేదండి ఏదో కరోనా కలక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి ఇంకా నాకు మీరు బాగుపడాలంటే నాకు ఏదో ఒక ఉపాధి కింద మాకు కుట్టెట్టుకోవాలనుకుంటున్నాను సైడ్ అండి రావచ్చండి సమంటు చోడు తయారు చేసుకుని కొట్టులో పెట్టుకునే ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి అవి కూడా మార్కెట్ నుంచి అండి అవి కొట్టులో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఇసుమంట గట్ల అమ్ముకుందామని నేడలేదండి ఇదివరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్ద ఆ గొడుగు నేను నుండి కుట్టుకుంటే వాళ్ళమండి ఏదో చిన్న పెట్టి లేకుండా అందులో చదివేసి దాని మీద రాళ్ళు పెట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు నేను కూడా చూశాను రోడ్డు మీదనే గుట్టేవాళ్ళు మీరు నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి నేను కూడా తెలియడా చెప్పులు కుట్టాను అలాగే అలా కుట్టుకుంటే ఇక ఇప్పుడు వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేరు అయితే ఇంటికాడ ఏ రైతులు గట్ట పిల్లలు గట్టా తెత్తే కుడతానండి ఏదో చిన్న పని పెద్ద పని ఇంటికటి ఉంటానండి బయట కూడా వెళ్ళలేకపోతున్నాం అంటే బాజా కూడా వెళ్ళి ఉండే డొప్ప అంచు ఇవ్వండి ఇప్పుడు డొప్ప అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను పెన్షన్ పెన్షన్ వస్తుందండి రమ్మనండి పెన్షన్ సార్ ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం ఇది ఒకటి ఎన్ని గంటల అయింది నీకు యాభై మూడి ఉండడానికి ఎయిట్ అయింది సార్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్ ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్ రెండు గంటలు అయిపోయింది అందరూ కూడా రెండు దగ్గర ఉన్నారు ప్రకటించుకుంటాం గైల్స్ టూ అవర్స్లో లేకపోతాం టూ అవర్స్ లేకపోతే వెరీ గుడ్ ముందు టామ్ టౌన్ చేసుకుంటాం సార్ ఏ టైంకి వస్తారు అని టాం టౌన్ వేసుకుంటాం వేసుకొని ఈ జిల్లాలో అయితే ఫిఫ్టీకి ఒక పీరియడ్ వన్ పెట్టేస్తున్నాం అందరూ పీరియోస్ విలేజ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరు కూడా ఇంక్లూడింగ్ రెవెన్యూ అందరు కూడా సార్ ఎవరైనా లేనప్పుడు మాత్రం వాళ్ళకి మాత్రమే నెక్స్ట్ డే అవుతుంది ఇప్పుడు నీకు ఈ డబ్బులు గర్తిస్తాం మీ ఇంటికే వచ్చి కరెక్ట్ గా ఇస్తున్నారు కదా చెప్తున్నారండి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా అసలు ఎస్మెంట్ ఏమి లేవండి అందరు కూడా బాగానే ఉంది మళ్ళీ మీకు ఇది అయినాక మీ ఫోన్ కి ఒక మెసేజ్ వస్తా ఉంది ఉందా వస్తుందండి ఎట్లు ఇచ్చారు ఇచ్చారు ప్రవర్తన ఎట్టుంది అవన్నీ అడుగుతున్నాం బాగానే ఉన్నదండి బాగానే మెసేజ్ కొత్తగా కూడా ఒక సిస్టమ్ పెట్టాను మీకు ఇస్తానే మాకు మెసేజ్ రావాలి ఇంట్లో నుంచి ఇచ్చినట్టు అదే సమయంలో ఒకవేళ ఇవ్వకపోతే సాయంత్రం మీకు మెసేజ్ పెడతాను ఒక మెసేజ్ పెట్టి మీకు పంపించే మీరు లేరు తీసుకోలేదు కారణం ఏంటంటే ఇది మళ్ళా ఇస్తున్నాను ఇప్పుడు ఇవన్నీ కూడా పగడ్బందీగా ముందుకంటే కూడా సిస్టమేటిక్ గా చేస్తాం కలెక్టర్ గారు అన్ని మానిటర్ చేస్తారు ఆఫీసర్ కూడా పర్ఫెక్ట్ గా చేస్తారు ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో ఎందుకండి బాబు మీరు వస్తున్నారు అలా కాదండి వద్దా అయ్యగారు వద్దా మీరు మా ఇంటి మాత్రమే మాకు కొంత సంతోషం అండి నా మాటిని ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు నాకు అది ఇది చూపించాలండి ఆ బిల్లు పాత బిల్లు రావాలండి ఓకే ఆ కుర్రోడికేమో కొంత అంతా ఏదో గవర్నమెంట్ జాబ్ కింద పెట్ట పెట్టర్ చేస్తున్నాడు అండి అదొకటి అండి నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత అంతా అల్ప్ చేసి పెట్టాలండి మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తత తీసుకోవడం మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం షాప్ పెట్టేయడం అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేసుకుంటా కలెక్టర్ అడాప్ట్ చేసుకుంటుంది మీ కుటుంబాన్ని ఇవన్నీ చేసినాక ఏం అన్నీ ఆవిడ చేస్తుంది నీకు ఆదాయం పెంచే మార్గం మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాగా ఓకే అమ్మా అన్ని విధాలు మేము లాదుకుంటా ఇచ్చేసమ్మా ఏమేం చేశారు కదమ్మ దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను అందుకే ఇది చేసే ఎంత ఎంత అవుతుంది ఇంటికి యాక్చువల్గా మనకి యూనిట్ కాస్ట్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ సార్ బెనిఫిషర్ ఇస్తే ఒక ఫిఫ్టీ ఎక్స్ట్రా అట్ట ఈ ఇల్లు కట్టి ఒక చిన్న షాప్ కూడా ఎంత అవుతుంది ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే అవుతుంది ఆ షాప్ ఎంత షాప్ మాదిగా అది ఇస్తాము ఎక్కడ కడతారు అక్కడ కట్టుకుంటావా అక్కడికి వెళ్తావా అది ఒక షాప్ కట్టిస్తారు దాన్ని నీకు ఇస్తారు ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు ఆ అబ్బాయికి ఏం కూడా చేస్తారు ఇల్లు నీట్ కట్టించేసి అమ్మ నీట్ నీటికి కట్టి అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్ష అయిన పర్లే మూడు లక్ష అయిన నీట్ నీటి కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను గవర్నమెంట్ ఇచ్చినా కాకుండా మొత్తం కంప్లీట్ చేస్తాను ఎనిమిది రోజులు కంప్లీట్ చేస్తారా వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ ఇల్లు అంతా కంప్లీట్ చేస్తారా షాప్ కూడా కంప్లీట్ చేస్తారు అక్కడ మెషిన్స్ కూడా ఇప్పిస్తాను నీకు ఆధునికమైన పనిముట్ల అవన్నీ చేసి ఎట్లా చేయాలో ఆదాయం పెంచే మార్గం చూస్తా నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం ఓకే నువ్వు బాగా చదువుకోవాలి కదా యంగ్స్టర్స్ బాగా చదువుకోవాలి కదా ఐటీఐ ఎట్లా ఇంకా చదువుకోవాలి ఉండాలి కదా ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ బాగా పడతావా చదువుకుంటావు కదా దాంట్లో చూసి నేర్చుకోవచ్చు కదా ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి కదా నేర్చుకోవచ్చు కదా కొత్త కొత్త విషయాలన్నీ కలెక్టర్ గారు చెప్తారు ఏం చేయాలో చెయ్యి నేను చెప్తాను మీరు పని చేయండి మీరు హ్యాండ్ హోల్డింగ్ పెట్టండి అవసరం పీ ఫోర్ పెడతాం పర్మనెంట్గా రెండు చేద్దాం చెప్తాను ఓకే అమ్మా ఓకేనా నమస్కారం నువ్వు నువ్వు వేసిన డప్పు తీసుకోటి నువ్వు చేసింది అట్టేమా ఈ పక్కరా తీసుకోండి రా Akema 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 何

Thank you.